ఆండాల్ తిరువడిగలే శరణం. మన ధనుర్మాస ఉత్సవంలో ఆరవ రోజు. ఈ రోజు నుండి ఒక్కొక్క ఒక్కొక్క గోపికని మేలుకొలుపు చేస్తున్నట్టుగా అమ్మవారు మనకి వ్రతా వ్రతంలో చూపిస్తుంది. మనము ఒకరిని మేలుకొలుపు చేయాలి అని అంటే మనం మేలుకొని ఉండాలి కదా. మనము పరిపూర్ణముగా మేలుకొని ఉన్నామా అనేటటువంటిది మనకి మనమే ప్రశ్న వేసుకోవాలి. మేల్కాంచి ఉండటం అంటే కేవలం కళ్ళు తెరిచి ఉండటం కాకుండా సకలేంద్రియములతోని దానికి లీడర్ లాంటి వాడైనటువంటి మనస్సుతోని, దానిపైన ఉండేటటువంటి బుద్ధితోని భగవంతుణ్ణి మనం పరిపూర్ణముగా అనుభవించగలుగుతున్నామా అనేటటువంటిది మనల్ని మనం ఒక ప్రశ్న వేసుకొని ఈ సకలేంద్రియములని మనకి సుముఖం చేసుకోవటమే ఈ మేలుకొలుపు అని అంటారనమాట. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క గోపికనిలాగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఇంద్రియాన్ని మనం సుముఖం చేసుకోవాలి. నేను చేసేటటువంటి ఈ భగవద్ ఆరాధనకి, నేను చేసేటటువంటి ఈ ఆధ్యాత్మిక సాధనకి నాకు నీ సహ నువ్వు సహకరించవా అంటూ ఒక్కొక్క ఇంద్రియాన్ని మనం కోరుకోవటం అన్నమాట. అయితే ఇంద్రియాన్ని కోరుకోవటం అనేటటువంటిది మనకి ఎట్లా దాన్ని సంబోధించాలో తెలియదు కనుక అన్నింటికీ సా అన్నింటిని కూడా తన నియమంలో పెట్టుకున్నటువంటి మనస్సుతో మనం మాట్లాడుకోవాలి. మన మనస్సుకి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అన్ని మంచి గుణాలని, మంచి అలవాట్లని ఇలా చేద్దాం ఇలా చేద్దాం అని చెప్పుకుంటూ ఒక్కొక్క ఇంద్రియము అప్పుడు ఆధీనంలోనికి వస్తుందన్నమాట. అప్పుడు మనం పరిపూర్ణముగా మేలుకొని ఉన్నటువంటి వారం అవుతామని అమ్మవారు ఈరోజు కొన్ని గుర్తులు చెప్తుంది. మేలుకొని ఉండటం, మేల్కాంచడం కోసం కావలసినటువంటి గుర్తులు చెప్తుంది. పక్షుల ధ్వని చూపిస్తుంది. పక్షుల ధ్వని, శంఖధ్వని, యోగులంతా కూడా భగవంతుడి యొక్క దివ్యమైనటువంటి చేష్టితములని, పూతనా సంహారము అనే దానిని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. శకటాసురుణ్ణి శ్రీకృష్ణ భగవానుడు ఎట్లా సంహరించాడో జ్ఞాపకం చేసుకుంటున్నారు వారి వారి ధ్యానములో. అంతేకాకుండా మన కోసమని పాల్కడలిలో ఉండి ఆలోచిస్తూ ఉండేటటువంటి భగవంతుణ్ణి ధ్యానం చేస్తున్నారు. అమ్మా నువ్వు లే అంటూ ఒక గోపికని అమ్మ లేపుతున్నట్టుగా మనకి ఇక్కడ సూచిస్తోందన్నమాట ఈ పాసురం. అంటే మనని మనం ఒకసారి మేల్కొలుపు ఎట్లా చేసుకోవాలి అనేటటువంటిది, మనం ఉదయం లేస్తూ ఉంటే వీటిని జ్ఞాపకం చేసుకోవటం అనేటటువంటిది కూడా ఒక సాధన.
పక్షి అనంటే రెండు రెక్కలతోని ఆకాశములో విహరిస్తుంది కనుక ద అది మనకి ఆచార్యులని సంబోధిస్తుంది. అంటే జ్ఞానము ఉండి జ్ఞానాన్ని ఆచరణ పర్యంతము పర్యవసింపచేస్తూ భగవంతుడు అనేటటువంటి విశాలమైనటువంటి ఆకాశములో విహరిస్తూ ఉండేటటువంటి వారు ఆచార్యులు. మనకి ముగ్గురు ఆచార్యులు ఉంటారు. వశిష్ఠ మహర్షి రామచంద్రుడితో మాట్లాడుతూ చెబుతాడనమాట, పుట్టగానే ముగ్గురు ఆచార్యులు వస్తారు నీకు, తల్లి, తండ్రి, తర్వాత జ్ఞానాన్ని ప్రసాదించేటటువంటి ఒక గురువు. ఈ ముగ్గురు ఆచార్యులే. కనుక మనం ఉదయం లేస్తూ లేస్తూ ఉండగానే మొట్టమొదట అమ్మా నాన్నల పాదారవిందములను, గురువుగారి పాదారవిందములను జ్ఞాపకం చేసుకుందాం. రేపటి నుంచి ఈ సాధన ప్రారంభం చేద్దాం. ఇంకా మనం పూర్తిగా లేవకముందే కళ్ళు తెరవగానే ఈ ముగ్గురి శ్రీచరణారవిందములని ఒక్కసారి స్పష్టంగా మనము చూస్తూ ధ్యానం చేయాలి. అది మన జీవితంలో ఒక వెలుతురుని తీసుకొని వస్తుందన్నమాట. తర్వాత శంఖధ్వని, శంఖము ఓంకారాన్ని, ప్రణవాన్ని సూచిస్తుంది. ఒక్కసారి మనస్సులోనే ప్రణవాకారుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుణ్ణి ధ్యానం చేసుకోవాలి. తానే చెప్పుకున్నాడు కదా, ఓమితి ఏకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మాం అనుస్మరన్. ఓంకారం చెప్పినప్పుడు నన్నే జ్ఞాపకం చేసుకో అన్నాడు భగవద్గీతలో. కనుక మనం ఒక్కసారి కృష్ణ భగవానుని ఓంకార స్వరూపంలో జ్ఞాపకం చేసుకోవటం అనేటటువంటిది రేపటి నుంచి సాధన ప్రారంభం చేద్దాం. తర్వాత అమ్మ యోగులంతా కూడా వారి వారి ధ్యానములో ఏమిటి వారు ధ్యానం చేస్తుంది అని అంటే ఒక్కొక్క ఒక్కొక్క భగవంతుడు చేసినటువంటి ఒక అద్భుతమైన లీలా విశేషాన్ని మనసులో సంతతము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. అయితే ఈరోజు మూడు చెప్తోంది. ఈ మూడింటిలో మనం ఏదో ఒకటి, మనకేదైనా ఒక మంచి బాగా మన మనస్సుకు నచ్చినటువంటి భగవంతుని యొక్క లీలా విశేషాన్ని ప్రతినిత్యము జ్ఞాపకం చేసుకోవచ్చు ప్రొద్దున్నే లేస్తూ ఉంటే. లేదా ఆ రోజుకి ఆ రోజుకి ఒక్కొక్క ఒక్కొక్క లీలా విశేషాన్ని మనం తెలుసుకుంటూనైనా జ్ఞాపకం ఒకసారి మనసులో ధ్యానం చేసుకోవచ్చు ఉదయం లేస్తూ ఉంటే. ఉదయం లేస్తూ లేచినప్పుడు, రాత్రి పడుకున్నప్పుడు, ఈ రకంగా ఈ మూడు విషయాలని, ఒకటి తల్లి, తండ్రి, ఆచార్యులు, వీరి ముగ్గురిని జ్ఞాపకం చేసుకోవటం, శ్రీకృష్ణ భగవానుని జ్ఞాపకం చేసుకోవటం, ఏదైనా ఒక అవతారములోని ఒక విశేషమైనటువంటి లీలా విశేషాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం కనుక మనస్సుకి దీనిని బాగా పట్టిస్తూ ఉంటే మిగతా ఇంద్రియాలన్నీ కూడా మనస్సు ఆధీనంలోనే ఉంటాయి కనుక అవి మనకి సుముఖమవుతూ ఉంటాయి. ఒక్కొక్క ఒక్కొక్క ఇంద్రియం సుముఖమవుతూ ఉంటుందన్నమాట. అయితే మనకి సా సాకల్యంగా భగవంతుడి యొక్క లీలా విశేషాన్ని, భగవంతుడు మనకి చెప్పిన మంచి మాటని, భగవంతుడిలో ఉండే కళ్యాణ గుణాన్ని మనం ఒక నారాయణాస్త్రంగా అనుసంధానం చేస్తున్నాం కనుక ఆ నారాయణాస్త్రాన్ని కూడా ఉదయం కళ్ళు తెరవగానే ఒక్కసారి మనసులో అనుకోవటం, మళ్ళీ రాత్రి పడుకునే ముందు ఒక్కసారి మనసులో అనుకుంటే ఈ పూట అమ్మ కొన్ని గురుతులు చెప్పి ఒక గోపికను లేపి రా, నా గోష్ఠిలోనికి రా అని ఎట్లా పిలుస్తుందో ఆ రకంగా నేను భగవంతుడిని తెలుసుకోవాలనుకుంటున్నాను, నాకు లభించినటువంటి ఈ జీవితాన్ని వృధా చేయకుండా సద్వినియోగం చేసుకోవాలి అని అనుకుంటున్నాను కనుక ఈ శరీరములో భాగంగా నన్ను ముందుకు నడిపించాల్సినటువంటి ఓ సకలేంద్రియములారా సకలేంద్రియములారా ఒక్కొక్క ఒక్కొక్క ఇంద్రియాన్ని మనము ఒక్కొక్క రోజున సుముఖం చేసుకుంటూ మనస్సుని మన ఆధీనంలోనికి తీసుకొని రావటమే ఈ పది రోజుల పాటు ఇతర గోపికలని మేల్కొలుపు చేయటము లాంటిదన్నమాట. ఆ రకంగా మనం అమ్మ చెప్పిన దాన్ని ఆచరణలో పెడదాం రేపటి నుంచి. ఈ పూట చెప్పినటువంటి గురుతులు మనకి పూర్వ ఆచార్యులలో ఆళ్వార్లని కొంతమంది ఉన్నారు. ఆళ్వార్లు అనంటే భగవంతుని యొక్క దివ్యమైనటువంటి కళ్యాణ గుణములు అనేటటువంటి సముద్రములో మునిగినటువంటి వారు. తేలాలి అనుకోలేదు వారెప్పుడు, హాయిగా అలాగే ఉండాలి అనుకున్నారు కనుక వారిని ఆళ్వార్లు అని అంటారు. అట్లాంటి ఆళ్వార్లలో గోదా అమ్మవారి నాన్నగారు పెరియాళ్వారు. వారు ఈ రకమైనటువంటి పాల్కడలిలో ఉండేటటువంటి భగవంతుని జ్ఞాపకం చేసుకోవటం, పూతనా సంహారం చేసినటువంటి శకటాసుర సంహారం చేసినటువంటి శ్రీకృష్ణ భగవానుణ్ణి వారి వారి పాటల్లో పాడారు. కనుక ఈ పూట పెరియాళ్వారిని ఒక్కసారి మనసులో మనం జ్ఞాపకం చేసుకుందాం. పెద్దలని జ్ఞాపకం చేసుకుంటే, పెద్దలని స్మరించుకుంటే సకల పాపములు నశించిపోతాయి. పెరియాళ్వారు ఆయన భగవంతుడే సాక్షాత్తుగా స్వప్నంలోనికి వచ్చి విష్ణుచిత్తుల వారిని, పెరియాళ్వారు అంటారు, విష్ణుచిత్తుల వారిని నువ్వు వెళ్ళి ఒక రాజుగారికి పరతత్వం అంటే ఏమిటో తెలియటం లేదు, వేలాది మంది పండితులందరితోని ఆరు నెలలుగా సాగిస్తూనే ఉన్నారు చర్చలు, అయినా కూడా పరతత్వం అంటే తెలియటం లేదు కనుక అక్కడికి వెళ్ళి నా పరతత్వాన్ని స్థాపించు అంటూ విష్ణుచిత్తుల వారిని పంపిస్తే విష్ణుచిత్తుల వారు ఆ రాజుగారి దగ్గరికి వెళ్ళి సభా మధ్యములో పండితోత్తములందరి మధ్యలో శ్రీమన్నారాయణుడి యొక్క పరత పరతత్వాన్ని స్థాపనం చేస్తే ఆ రాజుగారు ఇచ్చినటువంటి బహుమానము ద్వారా, బహుమతి అనేటటువంటి ఒక పెద్ద ధనము ద్వారా ఆ శ్రీవిల్లిపుత్తూరు అని మన దక్షిణ భారతదేశంలో ఉండేటటువంటి శ్రీవిల్లిపుత్తూరులో స్వామి దేవాలయానికి, వటపత్రసాయి దేవాలయానికి అద్భుతమైనటువంటి గోపుర నిర్మాణం చేశారు. అది ఇప్పటికీ ఉంది. అది పెరియాళ్వారు విష్ణుచిత్తుల వారు చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి నిర్మాణము. దానికి పెట్టిన ధనం ఎక్కడి నుంచి వచ్చింది? భగవంతుణ్ణి పరతత్వాన్ని, శ్రీమన్నారాయణుడే పరతత్వం అనేటటువంటి స్థాపన చేయటం వల్ల వచ్చినటువంటి ధనముతో ఉన్నటువంటి గోపురం ఇప్పటికీ మన కళ్ళ ముందు సాక్ష్యంగా ఉంది. అంతటి మహానుభావులు పెరియాళ్వారు విష్ణుచిత్తుల వారిని జ్ఞాపకం చేసుకొని వారి అనుగ్రహం ద్వారా శ్రీమన్నారాయణుడి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని మనం ధ్యానం చేస్తూ మన మనస్సుని, మన ఇంద్రియాలన్నింటినీ కూడా సుముఖం చేసుకుంటూ జన్మ సాఫల్యతని సిద్ధించడం కోసం ప్రయాణాన్ని సాగిస్తూ ఉందాం. ఈ పూట పాటని అమ్మ చెప్పినట్టుగా ఆచరణలో పెడతాను అనే మాట ఇస్తూ పాటను ఒకసారి మనం విన్నపం చేసుకుందాం పాసురాన్ని. ఆండాల్ తిరువడిగలే శరణం.
అండా
పుల్లుం సిలంబినగాన్
உள்ளம்
పుల్లరయ్యిన్
உள்ளறையின்
కోయిలిల్
கோயிலில்
వెల్లై విలిసంగిన్
வெள்ளை விளை தொங்கின்
పేరరవం
பேரரவம்
కేட்டிలయ్యో
கேட்டிலையோ
పిల్లాయ్
பிள்ளாய்
ఎழுந்திராய்
எழுந்திராய்
பேய்முலை நஞ்சுண்டு
பேய் முலை நஞ்சுண்டு
கள்ளச்சகடம்
கள்ளச்சவடம்
கலக்கழிய
களக்களியா
காலோச்சி
காலோச்சி
வெள்ளித்தரவில்
வெள்ளத்தரவில்
துயிலமருந்த
துயிலமறந்த
வித்தினை
வித்தினை
உள்ளத்துக்கொண்டு
உள்ளத்த கொண்டு
முனிவர்களும்
முனிவர்களும்
யோகிகளும்
யோகிகளும்
மெல்லவெழுந்து
மெல்ல விழுந்து
அரியென்ற
கொடியர்ன
பேரரவம்
பேரரவம்
உள்ளம் புகுந்து
உள்ளம் புகுந்து
குளிரிந்து
உள்ளம் குளிர்ந்து.
ஏலோரெம்பாவாய். ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.